చాలా దుఃఖంలో ఆవేశం భరించకుండా నేను చాలా ఇదిలో ఉన్నా మేడం. ఈమె చేసే అరాచకాలు నాకు దాసేసింది, నాకేం ముంగట కనబడలే.
దాచేసింది. ఈ ముప్పై సంవత్సరాలలో మీకు ఎప్పుడు కూడా ఒక సవితి తల్లి ఒక వేరు వేరు ఇద్దరని మీకు ఎప్పుడు డౌట్ రాలేదా? ఏమైనా తేడాలు చేస్తుందేమో ఇట్లా అని చెప్పేసి?
డౌట్ రాకుండానే చేసిందమ్మా ఆమె. ఐదో తారీఖు, ఆరో తారీఖు, ఏడో తారీఖు పొద్దున వరకు మా బిడ్డ వాళ్ళు కలిసే ఉన్నారు కలిసే ఉన్నారు కానీ నేను వచ్చే వరకు ఏడో తారీఖు నా బిడ్డ లేదు.
ఈ నాలుగు నెలలు ఆ భారాన్ని మీరు ఎలా మోసారు? పాప లేదు, చిన్న నాన్న వాళ్ళకు కూడా ఎవ్వరికీ చెప్పలేదు, అసలు బయట వాళ్ళకే తెలియదు. ఇది ఎలా హ్యాండిల్ చేశారు నాలుగు నెలలు?
కంప్లైంట్ ఇద్దాం మనం, పోలీస్ కంప్లైంట్ పోలీస్ కంప్లైంట్ ఇస్తే మనకి ఏదైనా బయటపడుతుంది అని ఆమెకు చెప్తే ఇవాళ ఎందుకు రేపిద్దాం రేపిద్దాం.
ఇప్పుడు maheshwari గారి ఫాదర్ తో పియు నాయక్ గారితో ఉన్నాము. సో నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంటే
ఇప్పుడైతే చాలా దుఃఖంలో ఉన్నా నేను, చాలా దుఃఖంలో ఆవేశం భరించకుండా నేను చాలా ఇదిలో ఉన్నా మేడం. పాప వాళ్ళిద్దరూ కలిసి ఎంత మంచిగా ఉండేదంటే దానివల్ల నాకు డౌట్ రాలేదమ్మా. దానివల్ల డౌట్ రాకుండా నేను డౌట్ పడలే. పాప ఒక ఒకసారి ఎగ్జామ్కు ముందు నిమ్స్ హాస్పిటల్ దగ్గర ఒకసారి తీసుకొచ్చిన తర్వాత ఆమె ఒకసారి తీసుకొచ్చింది. దాని తర్వాత అక్టోబర్లో ఇవన్నీ ఇట్లా చేస్తుంది, మేము ఎక్కడైనా పెళ్లి చేసేద్దామని ప్లాన్లో ఉన్నా. పెళ్లి సంబంధం కూడా
ఎవరు ఎట్లా చేసేది? మీ వైఫా మీ కూతురా?
మా మా కూతురు, మా మా వైఫ్ది అంటే ఆమె చెప్పేది ఈమె నాకు, నేను ఒకసారి
మీ కూతురు ఏం చేసింది? ఆ మీ కూతురు అట్లా చేస్తుంది ఇట్లా చేస్తుంది అని చెప్పేది.
చెప్పేది అంటే ఇక ఇక నేనేం చేసినా అంటే సరేలే అది మనం దాచుకోవాలి, బయట చెప్పుకోవద్దు. ఈమె చేసే అరాచకాలు నాకు దాసేసింది, నాకేం ముంగట కనబడలే.
దాచేసింది.
అయితే నేను ఒక బాబును మాట్లాడి ఇంత కట్నం ఇస్తా అమ్మా, నా ఇచ్చి నీ పెళ్లి చేస్తా అని చెప్పిన. చెప్తే ఒక ఇల్లు రీసెంట్లీ ఆమె కోసమే కొన్నా, కొన్నది
ఆగండి.
కొన్నా కొని అది చూపించిన చూపించిన తర్వాత ఈమె కడుపులో ఏం పెట్టుకుందో ఏమో నాకు తెలియదు. వాళ్ళ మేనమామ కొడుకుతోటి, ఈ మేనమామ కొడుకు రవి రవీందర్ రవి రవి ఉన్నాడు, ఇంకో ఆయన వీరు అనేది వాడు ఎప్పుడో ఒకసారి అప్పుడప్పుడు వచ్చేది మా ఇంటికి.
ఇంటికి
నేను అది పట్టించుకోలే. వాళ్ళు గ్యాస్ కంపెనీలో పనిచేస్తారు కదా, వాళ్ళ చెల్లెతోటి ఈయనకు ఈమెకు స్నేహం ఏర్పడింది, ఫ్రెండ్ స్నేహం స్నేహం ఏర్పడింది. ఇక వాడు వచ్చేది, ఇక మనం మనకేంది ఏం మనం డ్యూటీ పోయినాక ఏం జరిగేది నాకు తెలియదు అని ఇక నేను వచ్చి నాతోటి మాతోటి మంచిగానే ఉండే. డ్యూటీ డ్యూటీ నుంచి వచ్చినప్పుడు మంచిగా కాముష్గా ఎక్కడెక్కడ ఉండే. చిన్న అమ్మాయి ట్యూషన్ పోయేది, ట్యూషన్ పంపించి ఇక నేను రిటర్న్ తొమ్మిది గంటలకు పదిన్నరకు ఇడిచిపెడితే నేను తీసుకొచ్చేది ఆమెకు.
ఓకే.
ఈ ఈ విషయంలో నేను ఏమి ఏం ఆమెను తప్పు పట్టకుండా నన్ను మభ్యపెట్టింది. ఆమె మభ్యపెట్టి ఈ ఘోరం చేసింది.
ఈ ముప్పై సంవత్సరాలలో మీకు ఎప్పుడు కూడా ఒక తల్లి స్టెప్ మదర్ సవితి తల్లి ఒక వేరు వేరు ఇద్దరని మీకు ఎప్పుడు డౌట్ రాలేదా? ఏమైనా తేడాలు చేస్తుందేమో ఇట్లా అని చెప్పేసి?
డౌట్ రాకుండానే చేసిందమ్మా ఆమె. డౌట్ రాకుండానే మా బిడ్డ ఆమె కలిసే ఉన్నారు, మా బిడ్డ ఆమె కలిసే ఉన్నారు, ఏం డౌట్ రాకుండానే ఇట్లా చేసింది.
మరి మీ పాప హాస్టల్లో ఎందుకుంది? నిమ్స్ హాస్పిటల్ హాస్టల్లో ఎందుకుంది?
అంటే నిమ్స్ ప్రైవేట్ హాస్టల్లో పెట్టిన.
ఎందుకని?
అదే వన్ వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ కోసమని. ఈ అందరు ఎక్స్ ఫస్ట్ ఎగ్జామ్ రాసింది. ఫస్ట్ ఎగ్జామ్ రాస్తే ఆమెకు డ్యూటీ రాలే. సెకండ్ ఎగ్జామ్ కూడా రాస్తే డ్యూటీ వస్తుందేమో అని ఎక్స్పీరియన్స్ కోసమని ఆమె నిమ్స్లో పోయింది. పోయిన తర్వాత నేను ఆమె నిమ్స్ నుంచి మళ్ళీ కోచింగ్ పడ్డది కదా, కోచింగ్ కోసమని ఆన్లైన్ కోచింగ్ కోసం ఇక నిమ్స్లో ఫుడ్ పడదు బేటా, బక్కగా అయిపోయినావు, ఎవరైనా చూస్తే ఏంటిది బక్కగా అయిపోయినావు, మన ఇంటికి ఫుడ్ తినమ్మా అని తీసుకొచ్చింది. తీసుకొచ్చిన తర్వాత ఆన్లైన్ కోచింగ్ ఇప్పించిన. ఆన్లైన్ కోచింగ్ తర్వాత ఆమె ఎగ్జామ్లో ఎగ్జామ్ రాసింది. రాసినప్పటి నుంచి ఇంటికాడనే ఉండు బేటా, ఇక ఎందుకు పోతావు, నీకు డ్యూటీ నిమ్స్లో తీసుకుంటారా తీసుకుంటారో నాకు తెలియదు, నువ్వు పోయి కనుక్కో అని చెప్పిన. ఇక దాంట్లోనే ఇక మంచిగానే ఉన్నారు, మంచిగానే చేస్తున్నారు. ఒక రోజేమో నవంబర్ లాస్ట్ వీక్లో ఇద్దరికి చిన్న గొడవ జరిగింది. గొడవ నా ఎట్లా అంటుంది డాడీ అన్నది. అంటే ఈమెకు ఇట్లా అంటే ఇప్పుడు ఈమె ఈమె ఆమె ఆవేశం వచ్చి పడిపోయిందట మా భార్య. పైన ఫోన్ మాట్లాడుతున్నావు నువ్వు,
పెళ్లి అయిన అబ్బాయి
పెళ్లి అయిన అబ్బాయి అని రాకండి, పెళ్లి మాట్లాడిన అబ్బాయి తోటి, పెళ్లి మాట్లాడిన సంబంధం తోటి అబ్బాయి తోటి మాట్లాడుతున్నావు మాట్లాడుతున్నా మాట్లాడుతున్నామ్మా నేను అంటే పొద్దున్న నుంచి పోయినావు ఇప్పటిదాకా మాట్లాడతావా అమ్మ నువ్వు అని చెప్పింది. చెప్తే ఇక ఆమె మళ్ళీ రిటర్న్ వచ్చినాక పడిపోయింది. పడిపోతే మా పాప ఏం చేసిందంటే ఆమెను కాకతీయ హాస్పిటల్లో కాకతీయ హాస్పిటల్లో జాయిన్ చేసింది. జాయిన్ చేసి నాకు ఫోన్ చేసింది, మమ్మీ డాడీ మమ్మీ ఇట్లా పడిపోయింది. నేను ఆమె ఆయాసం వస్తుంది అప్పుడప్పుడు, బీపీ రేస్ అయి పడిపోతుంది.
అసలు ఎందుకు పడిపోయింది ఆమె?
అయితే పడిపోతే ఆడికి వచ్చిన నేను నేను కూడా వచ్చిన వస్తే ఆమె చూసి డాక్టర్ చూసిండ్రా, స్కానింగ్ చేస్తా అంటే పెట్టింటది ఆమె హార్ట్ది ఎట్లా ఉందని పెడితే చూసిన. చూస్తే ఇక అయిపోయిన తర్వాత హాస్పిటల్లో బిల్లు మా బిడ్డనే కట్టింది ఆమెకు. మళ్ళీ ఆటో ఛార్జ్ కూడా మా బిడ్డనే, నువ్వు కట్టక బిడ్డనే ఇస్తా అంటే నా దగ్గర ఉన్నాయి నేను ఇస్తా డాడీ అన్నది. అదే తర్వాత నాలుగో తారీఖు, ఐదో తారీఖు, ఆరో తారీఖు, ఏడో తారీఖు పొద్దున వరకు మా బిడ్డ వాళ్ళు కలిసే ఉన్నారు కలిసే ఉన్నారు కానీ నేను వచ్చే వరకు ఏడో తారీఖు నా బిడ్డ లేదు.
ఎన్నింటికి వచ్చారు మీరు ఏడో తారీఖు?
నేను ఏడో తారీఖు సాయంత్రం సెవెన్ పాదొక ఎనిమిది అవుతుంది, సెవెన్ ఏడున్నర ఏడున్నర లోపట.
ఏం అడిగారు అప్పుడు మీ ఆవిడ?
మీ మా ఆవిడను ఏం అడిగినా అంటే మెయిన్ గేట్కు తాళం ఉంది, తాళం ఉంది, గేట్కి తాళం నువ్వంటే నువ్వు వేసినావా అమ్మ అంటే మైలేంది మై లోపట ఉందని చెప్పినావు, మెయిన్ గేట్కు తాళం ఉంది ఏందని అడిగిన. అడిగితే ఏమో మై లోపటనే ఉండే, నేను వచ్చినప్పుడు లోపటనే ఉండే, మై వచ్చినప్పుడు అంటే ఇక నేను హడావుడిగా తాళం తీసిన, మెయిన్ డోర్కు కూడా తాళం లేదు. ఒక మెయిన్ గే గేటుకు ఉంది కానీ మెయిన్ డోర్కు తాళం లేదు. తాళం లేదు కదా ఇట్లా అమ్మాయి అంటే ఇక నేను ఏం తోయక నాకేం అనిపించక నేను ఇక్కడక్కడ పైన బిల్డింగ్ పైన చూసిన, ఈడ చూసిన.
పాపని అడిగారా? చిన్న పాపని?
చిన్న పాప లేదు అప్పుడు, చిన్న పాప ట్యూషన్లో వెళ్ళిపోయింది.
Okay done.
అయితే అడిగినాక ఇక ఆమె అట్లా చెప్పింది. చెప్తే ఇక నేను పైన బిల్డింగ్ పైన పోయినా, ఆమె బ్యాగ్ లేదు, బ్యాగ్ బ్యాగ్ లేదు, గేట్ తాళం లేదు.
ఓకే.
అయితే ఈ పాప ఎక్కడన్నా పోయిందా ఏందా అనేది ఫోన్ ఇంట్లోనే పెట్టింది.
ఫోన్ ఇంట్లోనే పెట్టెళ్ళింది.
ఇక ఫోన్ ఇంట్లో పెట్టింది, అది అన్ని ఇంట్లోనే పెట్టినాయి, నాకు ఇన్ఫర్మేషన్ దొరకకుండా ఎట్లా ఇది అంటే ఇక నేను అట్లా నమ్మిన, ఎక్కడైనా పాప వాళ్ళ ఫ్రెండ్స్లా ఎక్కడైనా వెళ్ళిపోయిందా అని నమ్మిన. ఈమెను అడిగితేనేమో కొంతమంది ఆడపిల్లలు పోతున్నారు వస్తలేరా, పోతున్నారు వస్తలేరా, మన పరువు మనం తీసుకుంటున్నాం, పోతున్నారు.
ఆవిడతో డిస్కస్ చేశారా?
చేశా.
పాప ఎక్కడికి వెళ్ళిందంటే నాకు తెలియదు అన్నది. కానీ ఈ పోతున్నారు వస్తున్నారు అనే డిస్కషన్ ఎందుకు వచ్చింది?
పోతు అంటే ఇప్పుడు పాప ఎక్కడుందో మనం దేవులాడుకోవాలి కదా, ఆ విషయంలో వచ్చింది.
అవును, ఆ విషయంలో వచ్చింది. తను ఏ విధంగా మాట్లాడింది ఫస్ట్? మీ ఆవిడ లలిత ఏ విధంగా మాట్లాడింది ఫస్ట్?
నార్మల్ గానే మాట్లాడింది.
ఓకే. సో ఇంకొకటి, మీ పాపకు వచ్చిన శాలరీ అంతా రవి అనేట ఆయన ఎవరైతే ఉన్నారో ఆయనకి వెళ్ళిపోద్దంట, నిజమేనా? మీరు అడిగారా మీ పాప శాలరీ ఎప్పుడైనా?
ఒకటి మా పాపను శాలరీని అడిగిన, ఒకటేమో ఈ వాషింగ్ మిషన్ మా పాప లోన్ మీద బజాజ్ దాని మీద ఉంది. ఇంకొకటి మన ఏసీ ఏసీ ఆమె మీద లేదు, కానీ బజాజ్ లోన్ ఒకటే ఆమె మీద ఉంది. ఇక ఇంట్లో అన్ని సామాన్ తెచ్చుకున్నాం, పాప ఎప్పుడు వస్తుంది ఎప్పుడు పోతుంది, వాళ్ళకు వాటర్ కావాలి ప్రతిసారి అని ఆ విషయంలో ఒకటి బజాజ్ ఎలక్ట్రానిక్ ఉంది. కానీ దాని తర్వాత ఈ పాప పైసలు ఎక్కడో దాచిపెడుతుంది, ఇది ఏం చేస్తుంది, వేరే వాళ్ళకి పోతున్నాయని అన్నది. పాప ఎక్కడ దాచిపెట్టదు, వేరే వాళ్ళకి ఎందుకు పోతాయి అయితే పాప నీ పైసలు నువ్వు మంత్లీ ఇరవై వేలు ఇచ్చేసేయమ్మా, నీ ఖర్చులు నువ్వు ఉంచుకో, నాకు ఇరవై వేలు ఇస్తే నేను నీకు సేవ్ చేసి పెడతా అని చెప్పిన చెప్పినప్పటి నుంచి అప్పటి నుంచి నాకు ఇరవై వేలు మూడు నెలలు ఇచ్చింది.
మీరు చెప్పారు.
మూడు నెలలు ఇచ్చి అక్టోబర్ నుంచి డ్యూటీ బంద్ అయిపోయింది. డ్యూటీ బంద్ అయిపోయినాక
ఓకే. ఇంకొకటి, మీ మిస్సెస్ మీ పాప ఒకటే ఫోన్ వాడతారా?
ఒకటే ఫోన్. పాప మా పాప మా ఈ ట్రాన్సాక్షన్స్ అన్ని మా పాప ఫోన్లోనే.
ఓకే.
అంతే.
ఎవరికి డబ్బులు వేస్తున్నారు?
ఏంటి అని
ఎవరికి వేస్తున్నా ఎవరికి చెప్పినా వాళ్ళ బంధువులు ఎవరైనా వేస్తారు, ఏంటిది ఆమె ఫోన్లో పైసలు ఎక్కడి నుంచి వస్తాయంటే మా బంధువు అక్కడి నుంచి వేసిండు, మా బంధువు ఇక్కడ నుంచి వేసిండు, వాళ్ళకి అవసరం ఉన్నాయట, మన నాకు ఫోన్ లేదు కదా అనే చెప్పేది. మా మా పాప కూడా అన్ని లోపలనే కడుపులో దాచుకున్నది దాచుకున్నది.
అని చెప్పాను. దాచుకునేది, మిమ్మల్ని బాధ పెట్టొద్దని అంతే కేవలం. మీ ఇద్దరు బాండింగ్ ఎలా ఉండేది? మీరు ఏ ఏ విషయాల గురించి మాట్లాడుకునేవారు మీరిద్దరు, పాప గాని మీరు గాని?
పాప గురించి నీకు ఉద్యోగం కావాలి బేటా, ఉద్యోగం కావాలి అయితే నువ్వు బతావు అనేదే ఉండే మాకు.
దాని గురించే మాట్లాడుకున్నారు ఎప్పుడు కానీ అమ్మ ఇలా నన్ను టార్చర్ చేస్తున్నానా అని ఎప్పుడు చెప్పలేదు చెప్పలేదు.
మాట్లాడేది ఎప్పుడు చెప్పలే చెప్పలేదు.
మరి అంటే పెళ్లి విషయాలలో మీరు ఆస్తి ఇచ్చేస్తా అని చెప్పినప్పుడు మీ ఇద్దరు వైఫ్ అండ్ మధ్యలో ఇష్యూస్ జరిగినాయంట, గొడవలు, దానికి ఏం చెప్తారు?
దాని
మాట ముచ్చట జరిగిందంట ఇయ్యొద్దని.
మాట ముచ్చట ఇయ్యొద్దని ఆమె అంత ఉద్యోగం లేదు ఆయనకేం లేదు, అన్ని పైసలు ఇస్తామా మనమ్మ అని అన్నది. ఇగో బిడ్డ నాది, నేను కన్నా ఇస్తానని ఒప్పుకున్నా, ఇచ్చేస్తా, నువ్వు అడ్డం వచ్చినా ఎట్లొచ్చినా నీకు నాకు దా విషయంలో మాత్రం నేను కాంప్రమైజ్ కానని చెప్పిన. మరి చిన్న బిడ్డకి ఏమి ఇస్తావు అన్నది. చిన్న బిడ్డకు ఉన్నిల్లు చిన్న బిడ్డకు రాస్తా, పెద్ద అక్కడ తీసుకున్నది ఆమెకు రాస్తా అని చెప్పిన, అంతే
అంతే.
అంతే.
సో పాప వెళ్ళిపోయిన తర్వాత ఇలా చెప్పింది, మీరు పోలీస్ స్టేషన్ లో కేసు పెడతా అది ఇది అన్నప్పుడు ఈ నాలుగు నెలలు ఆ భారాన్ని మీరు ఎలా మోసారు? పాప లేదు, చిన్న నాన్న వాళ్ళకి కూడా ఎవ్వరికీ చెప్పలేదు, అసలు బయట వాళ్ళకే తెలియదు. ఇది ఎలా హ్యాండిల్ చేశారు నాలుగు నెలలు?
ఈ హ్యాండిల్ అంటే ఇప్పుడు పాపది నేను సంబంధం మాట్లాడినా, మాట్లాడిన తర్వాత బయట లోకానికి ప్రపంచానికి తెలిస్తే అమ్మాయి జీవితం కదా, ఎవరికి చెప్పుకోకదా, లోపు లోపటనే దేవులాడినా మా రిలేషన్లో కూడా చెప్పలేదు. ఆ చెప్పంది ఒకటే, అది వాస్తవం. ఎందుకు చెప్పలేదంటే రిలేషన్ చుట్టూ మాట్లాడిన తర్వాత ఆమెకు ఆ బాబుకు మనం పైసలు ఇచ్చిన తర్వాత ఆ బాబుకు ఐదు వేలు ఇచ్చినాం, మీ మీ ఇంటికి వస్తామంటే ఆ బాబు వాళ్ళది వాళ్ళ బ్రదర్ మ్యారేజ్ ఉండే అంతలా అది నేనే చూశాను.
ఎంత కట్టారా బాబుకి? మీరే చూసారా ఈ పెళ్లి సంబంధం? మీకు బాగా తెలిసిన అబ్బాయినా?
తెలిసిన అబ్బాయి అంటే క్యాంపస్లో పనిచేస్తాడు, ఇక తెలిసిన అబ్బాయే కదా, పిహెచ్డి చేస్తుండు, ఇచ్చేస్తే నా బిడ్డ మంచిగా ఉంటుందని అనుకున్నా. అది
సో దాని తర్వాత అదే ఏం జరిగింది ఈ నాలుగు నెలల్లో కార్యక్రమం?
కార్యక్రమం ఏం జరుగుతుంది, ఇది నేను ఇదే కార్య ఇదే భరించిన మేడం, నేను ఎక్కడ నా అంతటా నేను దేవులాడడమే భరించిన. ఈ బయట చెప్పుకుంటే బయట వాళ్ళు ఏం ఏం ఫోకస్ చేస్తారో, నా బిడ్డ అట్లా పోయింది ఇట్లా పోయింది అని. అదే రోజు ఆ రోజు అడిగిన, ఎక్కడైనా నీకు తెలిస్తే చెప్పు లలిత, ఎవరికన్నా ఆమె వస్తుందంటది, వస్తా వస్తుందంటే ఎక్కడ వస్తుందమ్మా, నీకేమన్నా తెలుసా నీకేమన్నా తెలుసా తెలుస్తుందంటే అంట. కానీ ఇక లాస్ట్ విషయం లాస్ట్ మూమెంట్లో ఆమెను అడిగిన, కంప్లైంట్ ఇద్దాం మనం, పోలీస్ కంప్లైంట్ పోలీస్ కంప్లైంట్ ఇస్తే మనకి ఏదైనా బయటపడుతుంది అని అనుకున్నా. చెప్పిన ఆమెకు, ఆమెకు చెప్తే ఇవాళ ఎందుకు రేపిద్దాం రేపిద్దాం అన్నది. ఇక రేపు భార్య భర్తలు ఇద్దరు ఉండాలట. నాకేమో ఈ సెకండ్ ఫస్ట్ భార్య కాదు, ఫస్ట్ భార్య బిడ్డ, సెకండ్ భార్య నువ్వు నీకు ఇష్టం, నీకు నా కేసు పెట్టాలని ఉంటే వస్తావు, నీ బిడ్డ గురించి నా బిడ్డ గురించి నువ్వెందుకు వస్తావు నా మనసులో అనుకొని నేను కంప్లీట్ ఇచ్చిన, మీ నేనే ఇచ్చిన.
మీ అంతటా మీరే వెళ్ళి ఇచ్చారు. సరే, మీకు డౌట్ ఎప్పుడు వచ్చింది ఆవిడనే ఇట్లా చేసిందని?
ఈ ఆవిడ ఇప్పుడు చేసిందంటే ఇప్పుడు కేసు తేలినాక వచ్చిందమ్మా, అప్పటిదాకా ఏం రాలే.
కేసు తేలినాక వచ్చింది. మీరు నిన్న అక్కడ పాపని డెడ్ బాడీ బయటికి తీసేటప్పుడు వెళ్ళారు అక్కడికి?
నేను మధ్యనే దేవరప దగ్గర వచ్చిన, ఇక వాళ్ళు చేసి వస్తా అంటే ఇక నేను ఇక్కడే ఆగిపోయినా, ఇక్కడ ఆగిపోయినా.
మీరు ఇక్కడే ఆగిపోయారు. సో ఫైనల్ గా మీరు ఏమనుకుంటున్నారు, దీనికి పరిష్కారం ఏంటి? ఫైనల్ గా ఎలాంటి శిక్ష పడాలనుకుంటున్నారు ఒక తండ్రిగా?
నేను ఒక తండ్రిగా సమాజంలో ఇటువంటి విషయాలు, సరే నా దురదృష్టం, నేను పెళ్లి చేసుకున్నా నిన్ను, నీకేమైనా ఇబ్బంది పెట్టిందా? నేను ఎవరికి నీకు ఇబ్బంది పెట్టలే, నేను ఇబ్బంది పెట్టలే నీకు. ఇబ్బంది పెట్టినప్పుడు నువ్వు ఎందుకు ఈ పని చేసినావు, నన్ను ఇది చేసుకొని అని ఆమెకు లైఫ్ లాంగ్ శిక్ష పడాలని కోరుకుంటున్నా.
ఓకే. సో ఇంకొకటి, పాప ఎవరైతే ఉన్నారో పాప మీద చాలా రకాలుగా, అంటే మీ చిన్న చెల్లెలు కానీ మీ తమ్ముళ్ళు కానీ చెప్పింది, పాప మీద రకరకాలుగా అబండాలు వేసిందని విన్నాము. అవి ఎప్పుడైనా మీతో డిస్కస్ చేసిందా మీ వైఫ్? అంటే అలా మాట్లాడుతుంది, ఇలా మాట్లాడుతుంది, ఇలా తిరుగుతుంది, అలా తిరుగుతుంది అని చెప్పేసి
అదే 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 ఇప్పుడు నేను నేను చెప్పినా కదా మేడం, నిమ్స్ హాస్పిటల్ దగ్గర ఒకసారి ఉండే, ఈమె ఆమె ఫోన్ల నుంచి అంతా చేసేది, తీసేది, ఆమె ఎక్కడ తిరుగుతుంది, ఎక్కడ కాలేజీకి పోయింది అంతా ఆమె డేటా తీసుకుంది. ఆ అంతవరకు డేటా నా దగ్గర నాకు తీయరాదు, ఆ ఫోన్ ఎక్కువ యూజ్ చేయరాదు, ఇక పాప ఇట్లా పోతుంది అనేది ఆమె మీద ఇచ్చేసింది, నిఘా పెట్టింది.
నిఘా పెట్టేసింది.
నిఘా పెట్టి నాకు చెప్పింది. నాకు చెప్పినప్పుడే నేను సంబంధం మాట్లాడి ఎక్కడన్నా పెళ్లి చేసేద్దామని మాట్లాడినా.
మాట్లాడినా.
అది
ఓకే. సో మీరు ఇన్ని సంవత్సరాల నుంచి ఆవిడతో కాపురం చేశారు, ఒక పాపను కూడా కన్నారు కదా, ఆమె మైండ్ లో ఇట్లాంటి పురుగు బ్యాడ్ హ్యాబిట్ ఉంది, లేదంటే వేరే వాళ్ళ వ్యామోహంలో పడా, లేకపోతే ఆమెకి ఆస్తి పిచ్చుండా, ఓన్లీ తన కూతురు మీద ప్రేమ ఉండా ఆస్తి మొత్తం రావాలని, ఇట్లాంటిది ఎప్పుడో ఒకసారి ఆమె మాట్లాడే విధానంలో కానీ ఎక్కడో ఒక చోట అనేది మనకి మెదడుకు తగులుతది. అట్లా ఏమైనా జరిగిందా?
ఆ విషయం నా మైండ్కు రాకుండా చేసిందమ్మా. ఆ విషయం ఆ విషయము నాకు రాకుండా, మా బిడ్డ ఆమెతో కలిసి ఉంది కదా, ఆమె కలిసి ఉంది, మా బిడ్డ ఆమెకు తినిపించేది, ఆమె ఈమెకు అన్నం తినిపించేది. ఆ విషయంలో నాకు ఆ డౌట్ రాకుండా చేసింది.
సో ఆ విధంగా మిమ్మల్ని అయితే మభ్యపెట్టరు, బట్ మీరు మాత్రం పొద్దున వెళ్తే సాయంత్రం వస్తారు, ఏం పట్టించుకోరు, బాక్స్ ఇస్తే వెళ్ళిపోయి వస్తారు, అంతేనా?
మేము పట్టించుకోరంటే పట్టించుకుంటే ఏ విషయాలంటే పాప ఇంట్లోనే ఉంది, ఆమె ఇక్కడే ఉంది కదా, వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్షిప్లో ఇక మనం మంచిగానే ఉన్నారు కదా అనేది నేను పొద్దున పోతా సాయంత్రం వస్తా, సాయం కామనే అది అని అనుకున్నా.
ఇంకే విషయాలు మాట్లాడకపోయేదా? అని అనుకున్నారు, కానీ ఇంత జరుగుతుందని అయితే అనుకోలేదు.
ఇంత జరుగుతుందని నేను ఊహించలే. వాళ్ళ బాబు చేసిన ఆయన బాబు ఇప్పుడు నిన్న తెలిసింది నాకు. వాని వాని దగ్గర సిమ్ తీసుకుంది కూడా నాకు తెలియదు. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ సిమ్ తీసుకుందట. ఇక ఈ మా పాప పేరు మా పాప పేరు చెప్తుంది ఆమె. ఫైవ్ ఇయర్స్ బ్యాకే మన my SIM అడిగింది ఆయనను, అడిగి మైనే వాడుతుంది అని చెప్తుంది. మరి ఈమె వాడుతుందా ఇప్పుడు బతుకుంటేనేమో చెప్తుంది నేను వాళ్ళే డాడీ అని.
అంతే.
ఇక అయిపోయినాక ఈమె చెప్తుంది. నేను నేను కూడా మొన్న ఒకసారి ఆ బాబుని అడిగిన,
మరి ఐదు సంవత్సరాలు సిమ్ తీసుకుందని చెప్పేసి ఆమె ఇప్పుడే ఎందుకు చెప్తుంది? మీ ఆవిడ ఐదు సంవత్సరాల క్రితం ఎందుకు చెప్పలేదు?
ఇప్పుడు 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 తెలిసి ఆమె చెప్పినప్పుడే నాకు తెలుసు, అప్పటిదాకా ఏం చెప్పలే, నాకు ఏ విషయము తెలియదు. అది
సో మీ చుట్టాలు ఎవరైనా ఇక్కడ వాళ్ళు, మీ చెల్లెలు కానీ మీ తమ్ముళ్ళు కానీ ఎవరైనా వచ్చేదా మీ ఇంటికి అసలు విజిట్ కి కానీ ఏదైనా ఏ రకంగా అయినా?
ఇప్పుడు ఈ మధ్యన మా అల్లుడు వచ్చేది, పెద్దోడు. ఒకసారి మా చెల్లె బిడ్డలు కూడా వచ్చేది. ఈ చెల్లె బిడ్డలు వచ్చినప్పుడు ఇక ఇక కసుబుస్సు అనకుండా నేనే అని తెచ్చిపెట్టేది. ఇక వాళ్ళు వచ్చి వెళ్ళిపోయేది. ఇక మామయ్యకి ఎందుకు ఇబ్బంది పెట్టాలి మనం, ఇక మనకి మామయ్యకి ఇబ్బంది పెట్టకుండా ఇప్పుడు అంతా నేనే వాళ్ళకు దూరంగా ఉన్నా. అది
సో మొత్తానికి ఓవరాల్ గా అయితే జరిగిపోయింది, పాప అయితే మనకి తిరిగి రాదు. సో ఫైనల్ గా ఏమనుకుంటున్నారు మీరు దీని గురించి? ఇట్లాంటి మూర్ఖులు ఆస్తుల కోసం ప్రాణాలు, నిండు ప్రాణాలని తీసే వాళ్ళని ఏం చేస్తే బెటర్ అంటారు?
ఇక ఏం చేస్తే బెటర్ అంటే ఇప్పుడు ఆమెకు యావజీవ కారాగారమన్నా ఉరి శిక్షనన్నా వేయాలని కోరుకుంటున్నా.
సో మీ మొదటి భార్యతో మీరు మాట్లాడారా అండి ఈ సంఘటన జరిగిన తర్వాత?
మాట్లాడలేదు
మీ కొడుకుతో ఏమైనా మాట్లాడారా?
మాట్లాడలేదు
అసలు మాట్లాడలేదు, వాళ్ళ దగ్గర కూడా మీరు వెళ్ళట్లేదు.
లేదు,
పోనీ ఇప్పుడు ఎవరైతే ఆ లలిత అనేట ఉందో వాళ్ళ పేరెంట్స్ తో కానీ వాళ్ళ అన్నదమ్ములతో కానీ ఏమైనా మాట్లాడారా?
వాళ్ళకు కూడా చెప్పలే నేను.
అంటే ఇదంతా ఈమెనే చంపింది అని తెలిసిన తర్వాత ఏమైనా మాట్లాడారా?
ఇప్పుడు తెలిసిన తర్వాత తెలిసిన తర్వాత ఏం మాట్లాడలే మేడం.
వాళ్ళు ఎలాంటి ఎలాంటి స్పందన ఇస్తున్నారు?
వాళ్ళది వాళ్ళ ఫోన్లు ఉన్నాయి కానీ తెలిసిన తర్వాత ఏం నేనేం మాట్లాడలే. తెలిసిన తర్వాత విషయం తెలిసి లోపల నా అండనే ఉండి నాది తిని నాది చేసి నా పిల్లలకు నీకేమన్నదా పాప, నన్నే నన్నే చంపినవు నువ్వు, ఇప్పుడు నా పిల్లని చంపుతుంది నన్ను చంపుతుంది,
అంతే,
నన్నే చంపినవు, ఇక మీతో మాట్లాడేది ఏందని నేను ఎవరితో ఏం మాట్లాడతలేను.
ఎవరితో ఏం మాట్లాడట్లేదు.
మాట్లాడు
సో ఇప్పుడైతే ఆమె పోలీస్ రిమాండర్ లోనే ఉంది కదండి?
ఇప్పుడైతే వాళ్ళ కస్టడీలోనే ఉంది.
ఓకే అండి, thank you, నమస్తే.